హలో ఎవ్రీవన్, బాస్మతి బియ్యంతో pudina pulao అండి. ఇది చాలా టేస్టీగా ఉంది. ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాసు బాస్మతి రైస్ నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని, ఆయిల్ వేడయ్యాక గరం మసాలా, సారీ దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, జీలకర్ర వేసుకొని ఈ పోపు వేగిన తర్వాత మనము ఇందులోకి ఆనియన్స్ని కట్ చేసి వేసుకుందాము. ఈ ఆనియన్స్ కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేదాకా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అవుతూనే ఉంటే ఇప్పుడు ఇందులోకి 2-3 పచ్చిమిర్చిని సన్నగా చీల్చుకొని ఆనియన్స్ మిశ్రమంలో వేసుకొని కొంచెం పుదీనాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని వీటన్నిటిని కలిపేసుకొని ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా కూడా మనం వేయించుకోవాలన్నమాట. ఇవి ఇలా వేగుతున్నప్పుడు ఆయిల్లో మనం బియ్యం రైస్ వేసినప్పుడు ఎక్స్ట్రా ఫ్లేవర్స్ అనేది మనకి రైస్లోకి యాడ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్లో వాటర్ రాకుండా రైస్ని పోపులోకి వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనము ఇందులోకి వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాసుల వాటర్ పోసేసుకోవాలి. పోసుకొని ఎక్కువ కదపకుండా ఇందులోకి రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని పైన మళ్ళీ కొన్ని కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని వీటన్నిటిని కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానిచ్చి ఆవిరిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఎంతో టేస్టీగా ఉండే pudina బాస్మతి రైస్ biryani రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.